హాయ్ హలో, ప్రోమో ఎప్పుడెప్పుడు వచ్చిద్దా, నాగార్జున గారు హౌస్ మేట్స్ని ఎలా తిడతారా అని ఎదురు చూస్తూ ఉన్నాం కదా. ప్రోమో అయితే వచ్చేసింది. ఇక్కడ ఏం తిట్టడం గిట్టడం ఏం లేవు, జస్ట్ ఒక టాస్క్ ఇచ్చేసి తిట్టుకోమని చెప్పినట్టుంది. ఎందుకంటే వీకెండ్ నుంచి ఫుడ్ గురించే గొడవ పడుతున్నారు హౌస్ మేట్స్ అందరు. లోపల టాస్క్లు కూడా పెద్దగా ఏం జరగలేదు, బహుశా వర్షం కారణంగా అనుకుంటా. ఇక్కడ కూడా ఏంటంటే ఒక ఫుడ్ టాస్క్ ఇచ్చినట్లు ఉన్నారు. ఆ టాస్క్లో టూ టీమ్స్గా డివైడ్ చేసి అందులో నుంచి ఇద్దరు వచ్చి బిర్యానీకి సంబంధించిన పదార్థాలు ఏమేమి కావాలని ఆ స్లిప్లో రాసి ఉంటే ఆ స్లిప్లో ఒక్కొక్కటి తీసుకెళ్ళి వాళ్ళ బాక్స్లో వేసుకోవాలి. ఒక టీం అయితే విన్ అయింది. ఆ టీం ఫస్ట్ తిన్న తర్వాత మిగిలిన వాళ్ళు తినాలి అని రూల్ పెట్టినట్టున్నారు. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళేసి మాధురి గారు తినబోతుంటే భరణి గారు ఆగండి ఆగండి, విన్ అయిన టీంకి పెట్టలేదు, ఆ తర్వాత మీరే వేసుకుందరు కానీ అన్నట్లు ఉన్నారు. ఇక ఆమె హట్ అయింది, ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదు, భోజనం దగ్గర అలా మాట్లాడతారా ఏంటి అని భరణి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మధ్యలో దివ్య అయితే దూరి నేను ఒక విషయం సిట్కులో చెప్పేస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే నువ్వెవరు మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఆయన నోరు లేదా అని ఆమె హట్ అయ్యి లోపలికి వెళ్ళినట్టుంది. తర్వాత తనుజ దగ్గరికి వచ్చి కూర్చున్నట్లు ఉన్నారు. మీ గేమ్ కదా, మీరు ఆడాలి కదా, వై దివ్య అంటూ తనుజ కూడా అంది. ఇంకా అందుకని ఇక ఆ ఎపిసోడ్ మొత్తం ఆ గొడవ గురించే జరుగుతున్నట్టుంది. నాగార్జున గారు ఏమంటారో చూద్దాం, చూస్తూ ఉండండి. బాయ్.